ఇన్సాల్వెన్సీ పిటిషన్ అనేది ఫైల్ చేసిన తర్వాత ఆ వ్యక్తి పైన ఎవరైనా చెక్ బౌన్స్ కేసులు కనుక ఫైల్ చేసినా కూడా అది కోర్టు వారు NI act, negotiable instrument act ద్వారా సెక్షన్ 138 ప్రకారం తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. దాని ప్రకారమే కోర్టు వారు దీన్ని సీసీ నెంబర్ల కింద అలాట్మెంట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ చెక్ బౌన్స్ కేసు ఏ రకమైనటువంటి కేసు అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఇది పూర్తిగా క్రిమినల్ కేసుల కింద వస్తుంది. మిత్రులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ఒక మనిషికి డబ్బులు ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చెక్ ఇచ్చి దాంట్లో ఆయనకి తిరిగి రుణాన్ని తీర్చాల్సినటువంటి అమౌంట్ లేకుండా చెక్ బౌన్స్ చేసేటప్పుడు దాన్ని చీటింగ్ కింద ఒక రకంగా ఆలోచించినప్పుడు నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో అటువంటి చెక్ బౌన్స్ కేసుల్ని కోర్టు వారు చాలా సీరియస్గా పరిగణిస్తారు. అటువంటి వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు కూడా తీసుకునే పరిస్థితులు ఉంటాయి. అయితే 138 సెక్షన్ కింద మనం చూసినప్పుడు ఆ వ్యక్తి